స్వామి ధర్మమన్నా చెడిపోయాను.
తానే వరకని కాటగలుపుతాను, నన్ను కాటగలుపుతాను.
శ్రీమన్నారాయణమూర్తికి ముందు పార్వతీనాథుండో
కొట్టు.
సత్యముదో పుటక ముందు పార్వతీనాథుండు.
సత్యముదు పుటక ముందు పార్వతీనాథుండో
సత్యముదో పుటక ముందు పార్వతీనాథుండు.
ఆనిత సీతుడయి హరికి పూజలు నిత్యం జలుపుచుండో.
నిత్యతీతుడై ఎదికి పూజలు నిత్యము జరుపుతుండు.
ఆ సత్యము పుటక వీరబ్రహ్మేంద్ర సామ్రాజ్యానికి ఓహో భూదేవి, సత్యము చూపటానికి ఆ శంకరుడు ఉన్నాడు కదా.
జై జై ఈశ్వరి మాతాకే.
జై.
కల్లు నల్ల మందు సరాయే ఘనము గదా గోచును.
కల్లు నల్ల మందు సరాయి గణముగా తాగుతుడు.
అక్క చెల్లెలు బావ మరదులనే భావమే లేదయ్యా.
అక్క చెల్లెలు
ఈశ్వరి మాతాకి. ఓ విష్ణుదేవ, ఏమి చేయవలను?
తాళం ఎవరకని కాటగలుపుతాను ఇక్కడ నన్ను.
అక్క చెల్లె బావ మరిది అని ఏమి వాయి వరస లేకుంటే కూడా
దెబ్బతీరు తాళం పడతలేదు.
మనదుల మార్గము చూపుటకు వీర బ్రహ్మనై పుదవిలోనికి నేను వాచెదారా. ఆ మతుల బాలేటి మనదుల మార్గము చూపుటకు.
మనదుల మార్గము చూపుటకు
శ్రీమద్ కోరూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి ఓహో భూదేవి, ఈ మత్తు పదార్థం సేవించేవాడిని సంహరించడానికి నేను నారాయణమూర్తిని జన్మించేదాను.
సదా పీరతులు వరుసతో జల్పెదరు.
ఇవ్వరు సదా పీరలదుల వరుసతో తల్లి పేదరా.
అక్క చెల్లెలు బావ మరదులనే భావమే లేదయ్యా.
లేదయ్యా.
స్వామి, ఏమి చేయవలను? పాపము నిండిపోతున్నది కదా.
శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి కనక దుర్గ మామల్లేదియు కాలిని దోలిందో
కనక దుర్గమామల్లేసియు కాలిని దోలిందో
వర్తతో పిరతి సలిపేటి వారల వనగా విల్చెదనో.
సరిపెటి వారల బలగా
ఆ కనక దుర్గ మామల్లేదియు కాలిని దోలిందో.
కనక దుర్గమామల్లేసియు కాలిని దోలిందో
శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి ఓహో భూదేవి, నా మహిమ చేయ కనకదుర్గమ్మను చేసి తోలించదగాక.
ఏమి
ఎట్లు చేసినానో
తొందరగా
ఎట్లు చేసినానో నీ దయ ఇకనే పోయేదను.
స్వామి, నేను ఎట్లు చేసినా మీ దయనే స్వామి, నేను ఇక వెళ్ళిపోవచ్చున్నాను.
శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి దుష్టుల శిక్షింప నేను శ్రేష్ఠుల రక్షింప.
జై.
దుష్టుల శిక్షింప నేను శిష్టుల రక్షింప.
ఆ దుష్టుల శిక్షింప నేను శ్రేష్ఠుల రక్షింప.
దుష్టుల శిక్షింప నేను శిష్టుల రక్షింప.
ఆ వీరభోగవా సంతరాయుడనై పురవికి వాచెదనా.
వీరభోగవా సుందరుడనై పురమికి వచ్చెదను.
ఓహో భూదేవి, ఈ దుష్ట మానవులను శిక్షించడానికి నేను కలిగంబున అవతరించదాను దేవి.
ఏమి? సరే స్వామి, అటులే చెయ్యము.
అట్టి పలుకులు పాప భారము మోయలేనని భూదేవి మొరబెట్టెన్. పుట్టవలయును మనము పుదవిలోన వేరు వేరు అవతారములు ఎత్తవలెల్. ఓహో బొమ్మ శంకరులారా, భూదేవి మొరబెట్టెను, మనము ముగ్గురము వేరు వేరు అవతారములు ఎత్తవలేను.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
విష్ణుదేవ వినుమా తెలిపెదా వినయము తోడుతను.
ఆ విష్ణుదేవ వినుమా తెలిపెద వివరము తోడుతను.
విష్ణుదేవ వినుమా తెలిపెదా వినయము తోడుతను.
విష్ణుదేవ వినుమా తెలిపెద వివరము తోడుతను.
యోగా దృష్టితో తెలిపెదనిప్పుడు ఆయ అగామాగమాయే.
యోగ చూసితే లోకము ఆగమాగమయ్యే.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. అవని పలికి నాటి పలకులు అల్లియు విన్నారా?
అవని పలికినట్టి పలకులు అన్నీ నిజమేగా.
ఆ హలియు మీరే తెలుపుడి వేగా ఆలోచన చేసి.
అన్నీ మీరే తెలుపుడి వేగా ఆలోచన చేసి.
శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర భూదేవి పలికిన పలుకులు విన్నారు కదా, మీరు తెలుపుండి.
జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
యోగ దృష్టి చేత నేను చూసి
చేత నేను బాగుగా చూసితినే.
అని చెప్పిన భవంతంబులు అనియు నిజమే దేవా.
అనియు చెప్పిన భవనంబులు అనియు నిజమేగా.
యోగ దృష్టి చేత నేను బహుగా చూసి తిని.
యోగ దృష్టి చేత నేను బాగుగా చూసితినే.
జయ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
ఓ విష్ణుదేవ, ఆ భూదేవి చెప్పిన మాటలు అన్నీ నిజమే కదా?
శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
మయలోకమందు దుష్ట మానవులే చైరి. ఆ ఉండదు భూమి ఎట్ల పోయునో ఉంచరాదు వారి.
ఆ మాయలోకమందు దుష్ట మానవుల సైరి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి ఈ కలియుగంలో దుష్ట మానవులు ఎక్కువైరు, వారిని సంహరించడానికి మనం అవతరించవలేను కదా.
జై.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి విష్ణుదేవ వినుమా తెలిపేద వినయము తోడుతను.
దేవ వినుమా తెలిపెద వివరము తోడు చేయుమంటే నేను అటులనే చేసేదను.
ఎటులా చేయుమంటే నేను అటులనే చేసేదను. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. స్వామి మీరు ఎటులా చేయమంటే నేను అట్లనే చేసేదాను.
శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి విజయ సింగురాజు క్షత్రియ కాశీలో నగలడా.
విజయ సింగు రాజు క్షత్రియ కరిలోనగలడు.
ఆనంద భైరవ నామము తోడుత అతని ఇంచబూట.
నామము తోడుత అతని ఇంట పుట్టు.
ఆ విజయ సింగురాజు క్షత్రియ కాశీలో నగలడా.
క్షత్రియ కాశీలో నగలడు.
శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. ఓ శంకర, కాశీదేశం రాజు విదేశీకురాజు విదేశీకురాజు భార్య పిల్కమమ్మ వారి గర్భంలో నీవు ఆనంద భైరవ అని నామంతో జన్మించుము.
తాము మీరు చెప్పినట్లు వేగా
ఆ మేము పోయేదాము మీరు
చెప్పినట్లు వేగా మళ్ళీ మాకెనడుగలతురో మాకు తెలుపరయ్యా.
ఆ మళ్ళీ ఎన్నడుగలతురో.
మేము పోయేదాము మీరు చెప్పినట్లు వేగా.
మేము పోయేదామా మీరు చెప్పినట్లు వేగా.
జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
ఓ విష్ణు జై.
అలా జయుడవుగా నీవు దక్షిణ దిశకేగి.
అన్నాజయుడవుగా నీవు దక్షిణ దిశకేగో.
ఆ భక్తుల చేతుల బాగుగా దూచియు తొలుకరం విడగా.
భక్తుల చేతుల బాగుగా చూసియు తొలుకరం విడకో.
అన్నాజయుడవుగా నీవు దక్షిణ దిశకేగి.
అల్లాజయుడవుగా నీవు దక్షిణ దిశకేగో.
శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
ఓహో బ్రహ్మదేవ, నీవు దక్షిణాదిశకేగి మాయసోమ గర్భంలో అన్నాజయునిగా జన్మించుము.
జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మ స్వాముల వారికి. విష్ణుదేవ వినుడి వివరంబుగాను దక్షిణ దిశకేగి ధరణిలోన మాయ సోమమాంబ గర్భంబున అన్నజయుని అవతారమెత్తగలను. జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మ స్వాముల వారికి.
శ్రీమద్ పో శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
విశ్వంబు లోపల వీరప్పనై నేను విశ్వబ్రాహ్మణుల కులమునందు పరిపూర్ణయచారి తండ్రి పకుర్తామయు తల్లి వారి గర్భంలో యుద్ధగింతు. నేను బ్రహ్మాండపురములో పరిపూర్ణయచారి తండ్రి పకుర్తాంబ తల్లి వారి గర్భంలో ఉద్యోగింతు. మధ్య రోజులలో మనం ముగ్గురము వేరు వేరు అవతారంలో కలుసుకుందుము.